యాదాద్రి భువనగిరి జిల్లా గ్రంథాలయ చైర్మన్గా నూతనంగా నియామకమైన యువజన కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షులు ఎండి అవేజుర్రహమాన్ చిస్తీని జిల్లా కేంద్రంలో మైనారిటీ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మైనారిటీ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు ఎండి ఇంతియాజ్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి షానూర్ ఆధ్వర్యంలో స్థానిక ఏఎన్ఆర్ షాదీఖానా ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమంలో గ్రంథాలయ చైర్మన్ అవేజ్ చిస్తీని పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంజేఎఫ్ రాష్ట్ర నాయకులు, సీనియర్ జర్నలిస్టులు మహమ్మద్ రఫీ, మహమ్మద్ షరీఫ్, మహమ్మద్ ఇబ్రహీం, బత్తిని మత్యూస్, ఎంజేఎఫ్ సభ్యులు షేక్ బురాన్, జహంగీర్, సిరిల్ పాల్గొన్నారు.
ఆత్మీయ మిత్రుడు, గత చాలా ఏళ్ళ నుంచి నాకు పరిచయం, చాలా దగ్గర దోస్తాన. అటువంటి అవేదుర్ రెహమాన్ చిస్తీ గారికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు గుర్తించి అతనికి గ్రంథాలయ చైర్మన్ పదవి ఇవ్వడం చాలా శుభపరిణామం. వాళ్ళ దృష్టి మైనార్టీ జర్నలిస్ట్ మిత్రుల యొక్క సమస్యలను గుర్తించి పరిష్కారం చేసే విధంగా తమ కృషి చేయాలని చెప్పేసి.
జరిగిన ఎలక్షన్లో మేము ఎంత ప్రయత్నం చేసినామంటే, వాస్తవంగా వాస్తవంగా చెప్పాలంటే మేము కాంగ్రెస్ అభిమానులు. మా కుటుంబం మొత్తం కాంగ్రెస్ అభిమానం ఫస్ట్ నుంచే. అందులో మా అన్న అనీస్ భాయ్.
ఆర్టిస్ట్ కూడా పనిచేయడం జరిగింది. ఆర్టిస్ట్గా సౌదీ అరేబియా పోయి అక్కడ ఒక రెండున్నర సంవత్సరాలు ఉన్నాను. అల్లా దయ వల్ల నేను ఉమ్- ఉమ్రా రెండు సార్లు ఉమ్రా చేశాను, హజ్ కూడా చేశాను.
मैं उनके साथ था। मुझे वो हैसियत उनकी जो है, उनकी जो है गुर्दे से पूरी करी, लेकिन जो है उनके जो है बच्चे, उनके जो है फर्जंद।
వస్తున్నారు కాబట్టి అతను కూడా అభినందిస్తున్నాను నేను. Okay, thank you.
అంటే అన్న మేమంతా ఒకటే వయసు, ముప్పై ఏడు ముప్పై ఏడు సంవత్సరాల్లో ఒక మంచి ఒక జిల్లాలో ఒక మంచి ఆయనకు ఒక పోస్ట్ రావడం, అదేవిధంగా అంటే చాలామంది ఒక మైనార్టీలకు అర్థం కాలే కానీ వేరే దాంట్లో మంచి మంచి స్థాయిలో ఉన్నా ఎవరు కనీసం ఒక గ్రంథాల చైర్మన్ రాగానే అది ఎంత మామూలు కాదంటే అది ఒక రకమైనటువంటి ఒకటి అది రావద్దా అసలు ఏందో అంటే మనం అనర్హులమా?
నేను ఎప్పుడు కూడా రఫీక్ భాయ్ గారు, రఫీక్ చిచా గారు కానీ, మాథ్యూస్ భాయ్ గారు కానీ, ఇంతియాజ్ గారు కానీ, షుజావుద్దీన్ గారు కానీ, అబ్దుల్ రెహమాన్ గారు కానీ, పెద్దలు మా తండ్రి వయసులో ఉన్నటువంటి ఇబ్రాహిం సాబ్ గారు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క జర్నలిస్ట్ సోదరులు, నేను ఏనాడు కూడా వాళ్ళకు ఒక వార్త ఏం చెప్పలేదు. ఏ రోజు కూడా నేను చేసి వాళ్ళకు ఫోన్ చేసి వివిధ మాధ్యమాల ద్వారా కూడా చెప్పినాన్ని నేను చేసిన కష్టానికి, ధర్నాకి, పార్టీ ప్రోగ్రాంలకి ఎక్కడున్నా కానీ వాళ్ళు నన్ను ఇవాళ నేను ఇక్కడ నిల్చొని ఉన్నానంటే వాళ్ళది కూడా ఒక యాభై శాతం హస్తం ఉందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అంతేకాకుండా ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్ళకు కూడా ఇంత న్యూస్ తెలుసో తెలియదో కానీ మా చిచ్చా గారికి, రఫీక్ చిచ్చా గారికి మొత్తం అప్డేట్ ఇక్కడ ఉందని వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ మైనార్టీ జర్నలిస్ట్ ఫోరం అది అందరికీ కూడా మీరందరూ కూడా అదే చెప్పాల్సిన అవసరం లేదు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీ సలహాలు, సూచనలు, ఆశీస్సులు నాకు ఎప్పటికి ఉండాలని. అంతేకాకుండా మొన్న ఎలక్షన్ కంటే ముందు హడావుడిగా శేఖర్ రెడ్డి గారు జర్నలిస్టులకు ఉన్నటువంటి జర్నలిస్టులకు కూడా ఎంతో మంది ప్లాట్ దక్కలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన గౌరవ ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఒప్పించి, వాళ్ళని మెప్పించి ఎవరికైతే ప్లాట్ దొరకలేదో వాళ్ళనందరినీ కూడా అందులో చేర్చిపించేటట్టు విధంగా చేయాల్సిన బాధ్యత నా పైన ఉన్నది. అదేవిధంగా పెద్దలు చెప్పినట్టు మైనార్టీ ఫంక్షన్ హాల్ కానీ వేరే ఇతర కులాలకు సంబంధించిన ఏదైనా సరే కానీ మనం అందరం సెక్యులర్ ఉండాలి. మైనార్టీ జర్నలిస్ట్ మైనార్టీ జర్నలిస్ట్ ఫోరమే కాకుండా మనం అందరం ఇవాళ గంగా జమున తహసీబ్తో ముందుకెళ్తేనే ఒక రాజకీయంగా కానీ ఒక జర్నలిస్ట్గా కానీ మనం అందరం ముందుకెళ్తాం. కాబట్టి అంతే కాకుండా ఎందుకంటే జర్నలిస్ట్ సోదరులు వాళ్ళకు జీతాలు ఉండవు, వాళ్ళు చేసే కష్టానికి, వాళ్ళు చేసే సమాజ సేవకి నాకు పర్సనల్గా వాళ్ళ గురించి తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను, మీకు ఎలాంటి సహాయం కానీ సౌకర్యం కానీ గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి మీకు చేరవేసే వరకు ఆలేరులో కానీ భువనగిరిలో కానీ బీర్ల ఐలయ్య గారు అన్న గారు కూడా, అదేవిధంగా కుంభం అనిల్ కుమార్ రెడ్డి భువనగిరి శాసనసభ్యులు కూడా నేను తెలియజేస్తానని మీరు ఇచ్చే గౌరవానికి నేను స్వీకరిస్తూ మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రూప్ ఫోటోస్ దిగితే బాగుంటుంది.
एक मिनट.